ఉన్నటువంటి కొలువుదీరిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఇందిరమ్మ ఇండ్లిస్తూ పేదల
నిర్మల్ జిల్లా మాజీ ప్రధాని ఇందిరాగాంధీ సేవలు మరువలేనివని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అల్లూరి మల్లారెడ్డి అన్నారు. సారంగపూర్ మండలంలోని కౌట్ల గ్రామంలో కిసాన్ సెల్ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మహిళలకు చీరలను పంపిణీ చేశారు. పేద ప్రజల కోసం ఇందిరాగాంధీ అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో కిసాన్ సెల్ అధ్యక్షులు పోతిరెడ్డి, మార్కెట్ కమిటీ చైర్మన్ ఆది ఎంబడి రాజేశ్వర్, కొట్టి శేఖర్, స్వదేశీ పరికిబడ్ల నవీన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గారు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి పార్టీలలో అన్ని పార్టీల కంటే గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎందుకు గొప్ప పార్టీ అంటే, ఈరోజు మన గ్రామాల్లో బ్యాంకులు అనేటి ఆ బ్యాంకులు పెద్ద పెద్ద డబ్బులున్నోళ్ళ కొరకే బ్యాంకులు పెట్టారు ముందు. లేదు, ఈ బ్యాంకులు వాళ్ళకు కాదు బీద వాళ్ళకు కూడా ఉండాలి అని చెప్పేసి ఆ బ్యాంకులను జాతీయం చేసుకొని ప్రభుత్వాధీనంలో తీసుకొని ఇవాళ అందరూ పాస్బుక్లు ఓపెన్ చేసి బ్యాంకులలో పోయేటటువంటి అవకాశం కల్పించింది అంటే అది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటి వరకు ఈ దేశంలో ఉన్నటువంటి పార్టీలల్లా ఎవరికన్నా ఇల్లు లేదు అంటే వాళ్ళకు ఇల్లు కట్టించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి పని లేదు, మరి పని లేనప్పుడు అంటే అంటే వర్షాలు పడితేనే పని ఉంటుండే మనకి ఇంతకు ముందు. ఇప్పుడంటే ప్రాజెక్టులు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి, ఆ నీళ్ళు వచ్చుతోటి ఎప్పుడు నీళ్ళు వస్తున్నాయి, పంటలు పండించుకుంటున్నాం. కానీ ఈ ప్రాజెక్టులు రాక మొదలు మరి ఎట్లా, మరి ఒక వర్షం పడ్డప్పుడు అయితే కైకిలు దొరుకుతుంది, ఆ తర్వాత మరి పని చేసుకున్నాడు ఎట్లా అని అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమని పనికి ఆహార పథకం పెట్టింది, ఉపాధి పథకం పెట్టింది. ఉపాధి పద్ధతి పని లేనప్పుడు కూడా పోయితే వాళ్ళకి యాభై నుంచి అరవై నుంచి స్టార్ట్ చేస్తే ఇలా రెండు వందల రూపాయల దాకా, రెండు వందల యాభై రూపాయల దాకా కైకి ఇచ్చేటటువంటి పని పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఈ ఊర్లో వాళ్ళకన్నా భూమి.